హలో అండి, నేను బచ్చల కూర చేస్తున్నాను. టమాటో బచ్చల కూర. కావాల్సి ఫ్రెష్గా ఇప్పుడే కోసినటువంటి బచ్చలాకండి. అలాగే పచ్చిమిర్చి, ఆనియను, టమోటా కట్ చేసుకున్నాను. ప్రాసెస్ చూద్దాం. బాండి హీట్ అయ్యిందండి. ఆయిల్ వేద్దాం. సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆకుకూర కాబట్టి తక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేద్దాము. ఆవాలు, పచ్చిశనగపప్పు వేసాను. ఇందులో ఈ ఆకుకూర కొంచెం ఘాటుగానే ఉండాలండి కారం. ఎండుమిర్చి వేసాను, టేస్ట్ కోసం బాగుంటుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసాను. ఇప్పుడు కట్ చేసినటువంటి వేసేస్తున్నాను టమాటాలు. ఒకసారి కలిపేసుకుని బాగా మగ్గనిద్దాము. ఒకసారి చూద్దామండి. చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ఆకుకూర వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గబెడదాం.
కొంచెం జిగురుగా ఉంటుంది, అయినా కర్రీ చాలా హెల్దీ అండి ఇది. మగ్గనిద్దాము. కర్రీ చూద్దామండి ఒకసారి. కుక్ అవుతుంది కదా, చక్కగా కుక్ అవుతుందండి కర్రీ. చూడండి చక్కగా మగ్గిపోయింది మొత్తం. ఈ విధంగా తాలింపు వేసుకుని చట్నీ కూడా చేసుకోవచ్చండి. నేను మళ్ళీ చట్నీ రెసిపీ ఇంకోసారి చూపిస్తాను, బచ్చల కూర చట్నీ. ఇది కర్రీకి చూడండి, ఈ ఒక వన్ అండ్ హాఫ్ ఆనియన్ తీసుకుని మిక్సీ వేసుకుందాము. ఇంకా కొంచెంసేపు మగ్గనిద్దాం. చూడండి ఇలా కచ్చాపిచ్చా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఉడుకుతున్న కర్రీలో చాలా మంచిదండి ఆనియన్, వెల్లుల్లి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా ఆకుకూరలు చేసుకున్నప్పుడు వెల్లుల్లి వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చక్కగా ప్రాపర్గా కలిపేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ పసుపు వేద్దాం. ఇప్పుడు ఇది రైస్లోకి చపాతీలు చాలా బాగుంటుందండి కర్రీ. నాకు అవతల రైస్ కూడా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఇప్పుడు దీనిలో సరిపడా సాల్ట్ సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలి. ఆకుకూరల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, సరిపడా పసుపు, అలాగే కొంచెం సరిపడా కారం. ఒకసారి పూర్తిగా కలిపేసుకుందాము. ఒకసారి సాల్ట్ చూసుకుందామండి, ఇది సరిపోతుందో లేదో చూసుకుని.
సాల్ట్ కొంచెం పడుతుందండి, వేస్తాను. సాల్ట్ ఒకేసారి వేయకూడదు, ఆకుకూరలో చూసుకుని వేసుకోవాలి. నాకు ఇంత సరిపోతుంది. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిద్దాం. ఇంకంతేనండి, మనం ఎలాంటి మసాలాలు కానీ ఏం వేయ అవసరం లే. ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పడింది కాబట్టి మనకి ఘాటు సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో ఉడికితే చక్క ప్రాపర్గా కుక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. అలా అండి, చక్కగా చూడండి బచ్చల కూర చక్కగా వేపుడు రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగా రెడీ అయిందో. ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చండి. చూడండి. Thank you so much friends. Thank you for watching. Please subscribe our channel. Thank you all.